Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అమ్మాయి, ఫైనల్గా నువ్వు చేసిన క్రైమ్ అంతా ఆ కృష్ణప్రసాద్ మీద పడి కృష్ణప్రసాద్ శాశ్వతంగా పోలీస్ స్టేషన్లోనే మగ్గిపోవాలి అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. నువ్వు కోరుకున్న విధంగానే చేస్తాను పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి ఏసీపీ సూర్య కొడుతూ ఉంటాడు. మా అన్నయ్యను ఎందుకు చంపావో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ సార్, నేను చెప్పేది ఒక్కసారి వినండి. మీ అన్నయ్య ఎవరో కూడా నాకు తెలీదు. మీ అన్నయ్యను నేను చంపానని ఆ రత్నం చెప్పడం ఏంటో, మీరు నన్ను అరెస్ట్ చేయడం ఏంటో నాకు ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మీలాంటి వాళ్ళను అమ్మ బుజ్జి అంటే చెప్పరని నాకు తెలుసు. మీకు ఎలాంటి ఎలాంటి శిక్ష వేస్తే చెప్తారో కూడా నాకు తెలుసు అని చెప్పి ఏసీపీ సూర్య కోపంగా సెల్లో నుంచి బయటికి వస్తాడు. భూమికి ఫోన్ చేస్తాడు. భూమి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి ఏసీపీ గారు అని చెప్పి అంటూ ఉంటుంది. మీ అమ్మ శోభచంద్ర గారిని మా అన్నయ్యను చంపిన హంతకుణ్ణి పట్టుకున్నాను అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. మీరు చెప్పేది నిజమా సార్ అని చెప్పి భూమి అంటుంది. అవును, ఇప్పుడు నా కస్టడీలోనే ఉన్నాను, ఒక రౌండ్ కూడా పూర్తయిపోయింది అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటే, నేను ఇప్పుడే మీ పోలీస్ స్టేషన్కి వస్తున్నాను ఏసీపీ గారు అని చెప్పి భూమి సంతోషంగా ఫోన్ కట్ చేస్తుంది. అత్తయ్య అత్తయ్య అంటూ శారద దగ్గరకు వెళ్తుంది. ఏంటమ్మా భూమి అంత సంతోషంగా ఉన్నావు అని శారద అడుగుతూ ఉంటుంది. మా అమ్మను చంపిన ఆ అపూర్వను ఏసీపీ గారు అరెస్ట్ చేశారంట అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. భూమి, నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, ఇప్పుడే ఏసీపీ గారు ఫోన్ చేశారు. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి జైలులో ఖైదీలా ఉన్న అపూర్వను చూసి నీ పాపం పండిందని చెప్పొస్తానత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి, ఆ అపూర్వ అసలే మంచిది కాదు, కాస్త దాంతో జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి భూమి సంతోషంగా పోలీస్ స్టేషన్కు బయలుదేరుతుంది. ఇక మరోవైపు ఏసీపీ సూర్య కృష్ణప్రసాద్ని కొడుతూ ఉంటాడు. నిజం ఒప్పుకో, నిజం ఒప్పుకో అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు కొట్టినా చంపినా నా నోటి నుంచి వస్తున్న నిజం ఒకటే సార్, మీ అన్నయ్య ఎవరో నాకు తెలియదు సార్ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి సంతోషంగా పోలీస్ స్టేషన్కు వచ్చి ఏసీపీ గారు ఏసీపీ గారు అని చెప్పి అంటూ ఉంటే, రెండు భూమి గారు నేను ఇక్కడున్నాను అని చెప్పి ఏసీపీ అంటాడు. ఇక భూమి సెల్లోకి వెళ్తుంది. భూమి గారు, మీ అమ్మ శోభచంద్ర గారిని చంపింది, మా అన్నయ్యను చంపింది ఈ నరరూప రాక్షసుడే అని చెప్పి కృష్ణప్రసాద్ తలని పైకెత్తి భూమికి చూపిస్తాడు. భూమి కృష్ణప్రసాద్ని చూసి షాక్ అయ్యి, మావయ్య మీరేంటిక్కడ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. భూమి గారు మీ అమ్మను చంపింది ఇతనే అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. స్టాప్ it ACP గారు, మా మామయ్య మా అమ్మను చంపడం ఏంటి అని చెప్పి భూమి అంటుంది. మీరు చెప్పిన విధంగానే ఆ రత్నాన్ని కస్టడీ నుంచి తప్పిస్తే ఆ రత్నం డైరెక్ట్గా శరత్ చంద్ర గారి ఇంటికి వెళ్ళింది. అక్కడ ఆ రత్నాన్ని నిలదీస్తే ఈ కృష్ణప్రసాద్ పేరే చెప్పింది అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. ఏసీపీ గారు ప్లీజ్ ఏసీపీ గారు, నేను చెప్పేది ఒక్కసారి వినండి. మా మామయ్య అలాంటి వాడు కాదు, చాలా మంచివాడు. మా అమ్మను సొంత చెల్లెల్లా చూసుకునే మా మామయ్య మా అమ్మను చంపడం ఏంటి అని చెప్పి భూమి అంటుంది. ఆస్తి కోసం మీ అమ్మను సొంత చెల్లెల్లా చూసుకున్నట్టు ఈ కృష్ణప్రసాద్ నమ్మించాడు భూమిగారు. అంతేకాదు ఈయనకు ఇంతకు ముందే పెళ్ళైందంట. ఆ విషయం మీ అమ్మగారికి తెలిసిందని మీ అమ్మను మర్డర్ చేశాడంట అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. అలాని మీకెవరు చెప్పారు అని చెప్పి భూమి అంటుంది. ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతాను, మీ అమ్మకు స్వయానా చెల్లెలు ఆ అపూర్వ గారే చెప్పింది అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. అయ్యో ఏసీపీ గారు, అసలు ఇదంతా చేసిందే ఆ అపూర్వ, దీనికి మా మామయ్యకు ఎలాంటి సంబంధం లేదు. ప్లీజ్ ఏసీపీ గారు మా మామయ్యను వదిలిపెట్టండి అని చెప్పి భూమి అంటుంది. శరత్చంద్ర గారు కేసు పెట్టారు. ఈ కృష్ణప్రసాద్ని రిలీజ్ చేయాలంటే ఆయన కేసు విత్డ్రా చేసుకోవాలి, లేదంటే బెయిల్ తీసుకురండి భూమి గారు అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. ఏసీపీ గారు మీరు నమ్మినా నమ్మకపోయినా మా మామయ్య ఎలాంటి తప్పు చేయలేదు. మా మామయ్య చీమకు కూడా హాని తలపెట్టడు. దయచేసి ఆ అపూర్వ మాటలు నమ్మకండి, కాస్త మాపై నమ్మకం ఉంచండి ఏసీపీ గారు. నేను వెళ్ళి మా మామయ్య ఏ తప్పు చేయలేదని సాక్ష్యం తీసుకొస్తాను, కుదిరితే బెయిల్ తీసుకొచ్చుకుంటాను అని చెప్పి భూమి అంటుంది. నా ప్రాణం కాపాడారు కాబట్టి మీరు చెప్పిన మాటలు నేను నమ్ముతున్నాను, కానీ నాకెందుకో ఈ కృష్ణప్రసాద్పై అనుమానం ఉంది అని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ ఏసీపీ గారు, ఆ అపూర్వనే మా అమ్మను చంపిందని సాక్ష్యం ఉంది, తప్పకుండా ఆ సాక్ష్యాన్ని త్వరలోనే మీ ముందు పెడతాను అని చెప్పి భూమి అంటుంది. సరే భూమి గారు అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. మావయ్య, ఏసీపీ గారితో నేను మాట్లాడాను, మిమ్మల్ని నేను ఈ పరిస్థితిలో చూడలేకపోతున్నాను, మిమ్మల్ని ఎలాగైనా సరే నేను కాపాడుకుంటాను మావయ్య, మిమ్మల్ని బయటికి తీసుకెళ్తాను మావయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఆ అపూర్వ మాయలో మీ నాన్న కళ్ళు మూసుకుపోయాయమ్మా. ఆ అపూర్వ చెప్పిందే నిజం అనుకుంటున్నాడు. ఆ అపూర్వ ఆ రత్నం ఇద్దరూ కలిసి నన్ను బలి చేశారమ్మా. మీ నాన్న నాపై కోపంతో ఉన్నాడు, ఉద్రేకంతో ఉన్నాడు, బెయిల్ కూడా దొరుకుతుందో లేదోనని అనిపిస్తుందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏం చేసైనా మిమ్మల్ని కాపాడుకుంటాను మావయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది.
అమ్మ భూమి, ఈ విషయం మీ శారదత్తయ్యకు తెలియనీయకమ్మా, మీ శారదత్తయ్యకు తెలిస్తే బాధపడుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరే మావయ్య అని చెప్పి భూమి అంటుంది. ఏసీపీ గారు, మా మామయ్యను కొట్టకండి ప్లీజ్, నాకు కాస్త సమయం ఇవ్వండి, మా మామయ్య నిర్దోషాన్ని నిరూపిస్తాను అని చెప్పి భూమి అంటుంది. సరే భూమి గారు అని చెప్పి ఏసీపీ అంటాడు. ఇక మరోవైపు చెర్రీ బాధపడుతూ ఉంటాడు. అప్పుడు మీరా చెర్రీ దగ్గరకు వెళ్ళి, ఒరే చెర్రీ, మీ నాన్న నిజంగా శోభ వదిన్ను చంపుంటాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? శోభచంద్ర అత్తయ్యను నాన్న సొంత చెల్లెల్లా చూసుకుంటాడు. అలాంటి నాన్న శోభచంద్ర అత్తయ్యను ఎలా చంపుతారమ్మా? నాన్న నోటి నుంచి ఎప్పుడైనా ఎవరినైనా చెడుగా మాట్లాడటం, చెడుగా ఆలోచించటం చూసావమ్మా అని చెప్పి చెర్రీ అంటాడు. ఎప్పుడు చూడలేదు చెర్రీ, అందుకే నాకు కూడా అనుమానంగా ఉంది అని చెప్పి మీరా అంటుంది. నాన్న ఏ తప్పు చేయలేదమ్మా, ముమ్మాటికి శోభచంద్ర అత్తయ్యను చంపింది అపూర్వ అత్తయ్యే. అందుకు తప్పకుండా ఏదో ఒక సాక్ష్యం ఉంటుంది. ఆ సాక్ష్యాన్ని అడ్డు పెట్టుకొని ఆ అపూర్వనే తప్పు చేసిందని నిరూపిస్తాను అని చెప్పి చెర్రీ అంటాడు. కానీ పాపం మీ నాన్న ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు కదరా, మీ నాన్నను పోలీసులు కొడుతున్నారేమోరా, ఒక్కసారి వెళ్ళి చూసొద్దామా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. సరే అమ్మా పద వెళ్దాం అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక మీరా చెర్రీ ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్కు బయలుదేరతారు. ఇక మరోవైపు భూమి పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తుంది. బావా బావా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శారద భూమికి ఎదురుగా వచ్చి, అమ్మ భూమి, ఏంటమ్మా అంత కంగారుగా ఉన్నావు? మీ అమ్మను చంపిన ఆ అపూర్వ అరెస్ట్ అయిందా? ఆ అపూర్వను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొచ్చారమ్మా, చెప్పమ్మా భూమి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, నేను ఇప్పుడు మీకు ఏమీ చెప్పలేను, బావ ఎక్కడత్తయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. గగన్ ఆఫీస్కి వెళ్ళాడమ్మా, ఇంకా రాలేదు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అయ్యో అని చెప్పి భూమి సోఫాలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఏమైందో చెప్పు భూమి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అప్పుడే గగన్ ఇంటికి వస్తాడు. ఇక భూమిని చూసి, ఏంటి తైతక్క నీరసంగా కూర్చుంది, ఏడుస్తుంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా బావా నీకోసమే ఎదురు చూస్తున్నాను బావా అని చెప్పి భూమి అంటుంది. ఎందుకు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా బావా కృష్ణప్రసాద్ మామయ్యను పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి భూమి చెప్తుంది. వాట్ అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవును బావా, మామయ్యనే మా అమ్మ శోభచంద్రను చంపాడని చెప్పి అపూర్వ అత్తయ్య పోలీసులకు చెప్పిందంట. అందుకే పోలీసులు మామయ్యను అరెస్ట్ చేశారు. మామయ్యను పోలీసులు కొడుతున్నారు. ప్లీజ్ బావా, పోలీస్ స్టేషన్కు వెళ్దాం రా బావా. మామయ్య ఏ తప్పు చేయలేదని నిరూపించి మామయ్యను బెయిల్ మీద బయటికి తీసుకొద్దాం బావా అని చెప్పి భూమి అంటుంది. భూమి, అలాంటి మనిషికి అలాంటి శిక్ష పడాలి. చిన్న పిల్లలవని చూడకుండా కట్టుకున్న భార్యను పిల్లల్ని నడి రోడ్డు మీద వదిలేసిన ఆయనకు దేవుడు కరెక్ట్ శిక్ష విధించాడు అని చెప్పి గగన్ అంటాడు. ఇక శారద కోపంతో గగన్ చెంపపై ఒక్కటిచ్చి, రే గగన్ ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
అమ్మా, ఈ విషయంలో నువ్వు ఏం చెప్పినా కూడా నేను వినను. నాకంటూ ఎవరైనా శత్రువులు ఈ భూమి మీద ఉన్నారంటే అతను ఆ కృష్ణప్రసాదే అని చెప్పి గగన్ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. అమ్మ భూమి, ఏంటమ్మా మీ మామయ్యను అరెస్ట్ చేయటం ఏంటమ్మా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య అని చెప్పి భూమి శారద ఇద్దరు కూడా ఒకరినొకరు హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటారు. ఇక మరోవైపు చెర్రీ మీరా ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కు వెళ్తారు. మా నాన్న కృష్ణప్రసాద్ని చూడాలి అని చెర్రీ ఏసీపీ సూర్యను అడుగుతూ ఉంటాడు. ఆ సెల్లో ఉన్నాడు, వెళ్ళి కలవండి అని సూర్య చెప్పడంతో మీరా చెర్రీ ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ ఉన్న సెల్లు దగ్గరకు వెళ్తారు. నానా అని చెప్పి చెర్రీ పిలవటంతో కృష్ణప్రసాద్ లేచి చెర్రీ దగ్గరకు వచ్చి, ఒరే చెర్రీ, నేను నిజంగా తప్పు చేయలేదురా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మీరు తప్పు చేశారని ఎవరు నమ్మినా నేను నమ్మను నానా, మీరేంటో నాకు బాగా తెలుసు అని చెప్పి చెర్రీ అంటాడు. ఏమండి ఈ దెబ్బలేంటండి, పోలీసులు మిమ్మల్ని కొట్టారండి అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. మీ అన్నయ్య శరత్చంద్ర చేసిన పనికి పోలీసులు నన్ను కొట్టారు మీరా, ఇప్పుడు మీ అన్నయ్య కళ్ళు నీ కళ్ళు చల్లబడ్డాయా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏమండి నేను మీకోసం వచ్చానండి, మీరు నన్ను అపార్థం చేసుకుంటారేంటండి అని చెప్పి మీరా అంటుంది. ఒరే చెర్రీ, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, మీ నాన్న బయటికి రావాలరా, మీ నాన్నకు బెయిల్ వచ్చేలా చూడరా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. నాన్నకు బెయిల్ ఇవ్వాల్సింది శరత్చంద్ర మామయ్యే కదా, ఇక మనకంటూ శరత్చంద్ర మామయ్య తప్ప ఇంకెవరున్నారమ్మా అని చెప్పి చెర్రీ అంటాడు. కానీ మా అన్నయ్య మీ నాన్నకు బెయిల్ ఇవ్వడు కదరా అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. అమ్మా, ఈ సమయంలో మనకు హెల్ప్ చేయగలిగేది ఒకే ఒక్కరు, నువ్వు ఒప్పుకుంటే వాళ్ళ దగ్గరకు తీసుకెళ్తాను అని చెప్పి చెర్రీ అంటాడు. ఎవరు చెర్రీ, వాళ్ళు కాళ్ళు పట్టుకొనైనా సరే మీ నాన్ను బయటికి తీసుకొస్తాను అని చెప్పి మీరా అంటుంది. గగన్ అన్నయ్యమ్మ అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. పదరా, ఇప్పుడే వెళ్ళి గగన్ని బ్రతిమలాడి బెయిల్ ఇప్పిద్దాము అని చెప్పి మీరా అంటుంది. నానా మీరేం కంగారు పడకండి, అన్నయ్యను ఎలాగైనా సరే ఒప్పించి మీకు బెయిల్ ఇప్పిస్తాను, మిమ్మల్ని బయటికి తీసుకెళ్తాను అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక మీరా చెర్రీ ఇద్దరూ కలిసి గగన్ ఇంటికి వెళ్తారు. అన్నయ్య అన్నయ్య అని చెప్పి చెర్రీ పిలుస్తూ ఉంటాడు. ఇక శారద భూమి సోఫాలో కూర్చొని ఏడుస్తూ ఉంటారు. రండి మీరా అని చెప్పి శారద అంటుంది. గగన్ ఇంట్లో లేడా అని మీరా అడుగుతూ ఉంటుంది. పైన రూమ్లో ఉన్నాడు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. గగన్ని ఒక్కసారి కలవాలి అని చెప్పి మీరా అంటుంది. గగన్, ఒరే గగన్, చెర్రీ వచ్చాడు ఇలా రా అని చెప్పి శారద పిలుస్తూ ఉంటుంది. ఇక గగన్ మెల్లగా కిందికి వస్తాడు. మీరా చెర్రీని చూసి, చిన్నమ్మ మీరేంటి ఇలా వచ్చారు, కూర్చోండి అని చెప్పి గగన్ అంటాడు. గగన్, చిన్నవాడివైనా సరే నీ కాళ్ళు పట్టుకుంటాను, ఆయన ఏ తప్పు చేయలేదు, ఆయన ఏ తప్పు చేయకుండానే పోలీసులు అరెస్ట్ చేశారు, నీ కాళ్ళు పట్టుకుంటాను గగన్, ఆయన్ను పోలీసుల నుంచి విడిపించు, ఆయనకు బెయిల్ ఇప్పించు అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది.
నాకు ఆయనంటేనే కోపం పిన్ని, మీరంటే ఎలాంటి కోపం లేదు. మీరు ఇంతలా వచ్చి అడుగుతున్నారు కాబట్టి ఆయనకు నేను బెయిల్ ఇప్పిస్తాను అని చెప్పి గగన్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.